నా పేరు దొనకొండ బాలయ్య, పాలసింగారం, సన్నాపు వెంకయ్య, మున్సిపాలిటీ చౌటుప్పల్, జిల్లా యాదాద్రి భువనగిరి. పాదక రెండు ఎకరాల భూమి ఉంది. అయితే నేను ఎనభై వేలు లోన్ తీసుకున్నా. నాకు ఎనభై వేలు లోన్ మాపైంది. మరి ఇంతకుముందు నా గవర్నమెంట్ మాత్రం ఒక్క రూపాయి కూడా మాకు సాయం చేయలేదు. వాళ్ళ సర్పంచులు కానీ నెంబర్లు కానీ వాళ్ళ వాళ్ళే తీసుకురు కానీ మరి ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఇయ్యలేదు. ఎస్సీలను అయితే ఎప్పుడు కూడా ఆయన అది చేయలేదు ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ వాళ్ళు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటేనే పేదవారికి అంత లాభం, కానీ మరి ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఏం సాయం చేయలేదు. revanthreddy గారు మరి ఆయన అనుకున్న ప్రకారంగా నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి చేసిండు. నాకు ఎనభై వేలు అయితే లోను మాపైంది. కానీ మాకు చాలా సంతోషంగా ఉంది. మరి తీసుకున్న వాళ్ళు కూడా అందరు సంతోషంగానే ఉన్నారు. revanthreddy వచ్చినాక ఆయన ఇప్పుడు ఉపవాసం ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోతే మళ్ళీ లేపుకొచ్చిండు revanthreddy గారు. ఆయనకు చాలా రుణపడి ఉంటామండి మేము. పేద కుటుంబాలకు మాత్రం గవర్నమెంట్ కాంగ్రెసే ఆదుకుంటుంది. ముఖ్యమంత్రి revanthreddy గారికి రుణపడి ఉంటాము. ఎప్పుడు మళ్ళీ కూడా మీరే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాము.